అది ఒక మారుమూల చిన్న పల్లెటూరు. ఆ ఊళ్ళో రుద్రయ్య అనే ఒక అతను భార్య ప్రమీల, పిల్లలు రవి, మేఘనాతో కలిసుంటున్నాడు. రుద్రయ్య ఒక వంటవాడు. అదే అతని జీవనోపాధి. దాంతోనే భార్యా పిల్లల్ని పోషించుకుంటూ ఉంటాడు. ఆ గ్రామంలో పెళ్లి, పురుడు, పుష్పవతి, బారసాల ఇలా అన్ని రకాల శుభకార్యాలకి అశుభకార్యాలకి రుద్రయ్యే వంట చేస్తుంటాడు. ఆ ఊరిలో రుద్రయ్య ఒక్కడే వంటవాడు. అయితే వంటపై వచ్చే ఆ డబ్బుతో కుటుంబం గడుపుకోవడం కష్టంగా మారుతుంది రుద్రయ్యకి.
నాన్న, మాకు కొత్త బడి బట్టలు ఎప్పుడు కొనిపెడతావు? కాస్త ఓపిక పట్టండ్రా, కొనిపెడతాను.
రెండు నెలలుగా ఇదే మాట చెప్తున్నావు, కానీ కొనిపెట్టడం లేదు. మా మాస్టరు గారు కోప్పడుతున్నారు. మా తోటి పిల్లలందరూ కొత్తవి కుట్టించుకుంటున్నారు కూడా.
మన పరిస్థితి బాగోలేదమ్మా, అర్థం చేసుకోవాలి. డబ్బులు రాగానే కొనిపెడతామని మీ మాస్టరు గారికి చెప్పండి.
పిల్లలు అలిగి బడికెళ్ళిపోయారు.
ఏవయ్యా, ఇంట్లో కూడా బియ్యం సరుకులు నిండుకున్నాయి.
అది విన్న రుద్రయ్య మోహన్లోకి విచారం వచ్చి చేరింది.
ఏం వంట పనో ఏంటో, దీని మీద వచ్చే ఈ చాలీ చాలని డబ్బుతో కుటుంబం గడవడమే కష్టంగా ఉంది. మన జీవితాల్లో బొత్తిగా ఎటువంటి ఎదుగు బొదుగు లేదు. కూలీనాలీ చేసుకునే వాళ్ళు కూడా బాగా సంపాదించుకుంటున్నారయ్యా. సరే, సంపాదన మాట అటుంచు. మన వంట పని వల్ల మనకి కూడు గుడ్డకైనా ఏ డోకా లేకుండా జరుగుబాటు ఉండాలిగా. మనకేమో ఈ పని తప్ప ఇంకో పని తెలీదాయే. ఎప్పటి నుండో అలవాటైన చెయ్యి తిరిగిన పని ఇదే. అందుకే ఇక మీదట వంట చేసినందుకు డబ్బులు పెంచివ్వమని అడగండి. రెండు రోజుల్లో జమీందారు గారి మనవరాలు పుష్పవతి కార్యక్రమం ఉందిగా, దానికి డబ్బులు పెంచివ్వమని అడగండి. ఇస్తారంటావా? ఇవ్వకపోతే ఎట్టా? అడగండి. అడగంద అమ్మైనా అన్నం పెట్టదుగా, అడిగితేనేగా తెలిసేది. సరే, అట్టాగే పోయొస్తాను
అని రుద్రయ్య జమీందారు ఇంటికి వెళ్లి విషయం చెప్తాడు. అది విన్న జమీందారు కోపంగా,
ఏంట్రా ఇన్నాళ్ళు ఎవరి దగ్గర తీసుకోనిది నా ఇంట్లో కార్యక్రమం అనేసరికి డబ్బు ఎక్కువ అడుగుతున్నావు?
ఆటా కాదయ్యా, నా పరిస్థితి మీకు వివరించి చెప్పాను, కాస్త అర్థం చేసుకోండి అయ్యా.
ఈ ఊళ్ళో నువ్వొక్కడివే వంటవాడివని చెప్పి ఇట్టా మాట్లాడుతున్నావు కదూ?
అయ్యో, అదేం కాదయ్యా.
చెప్తా నీ సంగతి.
అని రచ్చబండ దగ్గర పంచాయతీ పెడతాడు. ఊరి వాళ్లంతా అక్కడికి చేరుకున్నారు. రుద్రయ్య, అతని భార్య ప్రమీల ఒక పక్కన నిలబడి ఉన్నారు. జమీందారు విషయం ఊరి వాళ్ళందరికీ వివరించి చెప్తాడు. అది విన్న ఊరివాళ్లు,
ఏంట్రా రుద్రయ్య, నీకు మరీ ఆశ ఎక్కువ అవుతుంది? ఇస్తున్న కట్టడి సరిపోవట్లేదా ఏంటి? ఇంకా ఎక్కువ అడుగుతున్నావు?
అయ్యా, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నాకట్టాంటి ఉద్దేశమే లేదు. ఇన్నేళ్లుగా నువ్వు మాపై ఆధారపడి బతుకుతున్నావు. ఒక రకంగా మేమే నీకు బతుకునిస్తున్నాం. ఆ విషయం మర్చిపోకు. నేను కాపురానికి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఒకటే కట్టడిస్తున్నారు. పది పైసలు కూడా పెంచి ఇవ్వట్లేదు. సర్లే అని మేం కూడా ఇన్నాళ్ళు సర్దుకుపోయి వంటలు చేస్తూనే ఉన్నాం. కానీ ఇప్పుడు అది సరిపోవట్లేదు, ఇబ్బందిగా ఉంటుంది. ఇది సంగతని అడిగితే మీరేమో ఇలా అనడం సరైంది కాదయ్యా. అప్పుడు సరిపోయిన డబ్బు ఇప్పుడు ఎందుకు సరిపోదంట?
ఆ మాటకి కోపం వచ్చింది ప్రమీలకి.
నేను కాపురానికి వచ్చినప్పుడు సరుకుల రేటు, ఇప్పుడు సరుకుల రేటు ఒకటేనా? వాటి ధర ఎంతలా పెరిగిపోయింది? మా ఆకలి కూడా మీ ఆకలి లాంటిదే కదయ్యా. కుటుంబాన్ని పిల్లల్ని పోషించుకోవాలిగా. మీరు పొలం పని చేయడానికి ప్రతి ఏటా కూలీ పెంచుకుంటూనే ఉన్నారుగా. మేమడిగితే మాత్రం ఇట్టా మాట్లాడుతున్నారు. జమీందారు గారు, ఇళ్ళు చెప్తే ఇనరు. పైగా ఇళ్ళకసలు మీ మాటంటే లెక్కే లేకుండా పోయింది. ఎదురు తిరిగి ఎట్టా మాట్లాడుతున్నారో చూడండి. వీళ్ళకి మీరే బుద్ధి చెప్పాలా.
ఈ రోజు నుండి మన ఊరి వాళ్ళెవ్వరూ కూడా ఈ రుద్రయ్యకి వంట పనివ్వకూడదు.
అని నిర్ణయించాడు జమీందారు. అలా జరుగుతుందని ఊహించని రుద్రయ్య, ప్రమీల దిగులుగా ఇంటికెళ్ళిపోయారు.
ఏట ఇది ప్రమీల ఇట్టా అయ్యింది? ఉన్న కాస్త ఉపాధి కూడా లేకుండా చేజారిపోయింది. చేసేదేముందయ్యా, పక్కూళ్ళోనైనా వంట పని దొరుకుతుందేమో వెతుక్కుందాం పద
అని పక్కూళ్లలో వంట పని కోసం వెతుక్కుంటున్నారు. కాని వాళ్లకెక్కడా పని దొరకదు. మరోవైపు ఊరివాళ్లు వేరే ఊళ్ల నుండి వంటవాళ్లని పిలిపించుకుని వాళ్ల శుభకార్యాలకు వంటలు చేయించుకుంటూ ఉంటారు. వాళ్ల వంటలంత రుచిగా ఉండవు. పైగా ఆ వంటవాళ్లు వెళ్లేటప్పుడు మిగిలిపోయిన సరుకులు, కూరగాయలు యజమానులకి తెలియకుండా సంచిలో దాచుకుని తీసుకుపోతుంటారు. అదంతా తెలిసినా రుద్రయ్య మీద కోపంతో ఇష్టం లేకపోయినా వాళ్లనే కొనసాగిస్తున్నారు ఊరివాళ్లు. ఇలా జరుగుతుండగా వర్షాకాలం వచ్చింది.
అగ్నికి ఆజ్యం తోడైనట్టు మన కష్టానికి తగ్గట్టు ఈ వర్షాకాలం కూడా తోడైంది పో. ఇక ఈ వర్షాకాలంలో ఎవ్వరూ శుభకార్యాలు పెట్టుకోరు. మనకు వంట పని దొరకటం కష్టమే. మన పిల్లలు ఆకలికి అలమటించాల్సిందేనా? భయపడకయ్యా, ధైర్యంగా ఉండు. మనసు పెట్టి ఆలోచిస్తే ఈ సమస్య నుండి బయటపడే మార్గం దొరక్కపోదు. ఏమోనే, ఎంత ఆలోచించినా ఏ ఉపాయము తట్టట్లేదు
అని ఆలోచిస్తుండగా ఒకరోజు అతనికి ఒక ఉపాయం తట్టింది. వెంటనే ప్రమీలతో ఇలా అంటాడు.
ఏమేవ్, ఈ వానాకాలం పుట్టలపైన పుట్టగొడుగులు బాగా మొలుస్తాయి కదా, అవొక్క వర్షాకాలంలోనే దొరికే ప్రత్యేకమైనవి. కాబట్టి ఆ కూర అందరూ ఇష్టపడి లొట్టలేసుకుంటూ తింటారు. అందుకని మనం అడవికెళ్ళి పుట్టగొడుగులు ఏరుకొచ్చి వాటితో కూర చేసి దారిన వచ్చిపోయే బాటసార్లకు అమ్ముకొని ఉపాధి పొందొచ్చుగా. ఆ నీ ఆలోచన చాలా బాగుందయ్యా. ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే బయలుదేరదాం పదా.
అని ఇద్దరూ అడవికెళ్ళి పుట్టగొడుగులు ఏరుకొచ్చి వాటిని శుభ్రం చేసి మసాలాలు నూరి గుమగుమలాడే రుచికరమైన పుట్టగొడుగుల కూర తయారు చేసి ఇంటి బయట పెట్టి అమ్ముతుంటారు. అప్పుడు అటుగా వెళ్తున్న బాటసారులు ఆ పుట్టగొడుగుల కూర వాసనకి మైమరచిపోతారు.
ఆహా, వాసన ఇలా ఉందంటే తింటే ఇంకెంత రుచిగా ఉంటుందో. నోట్లో లాలాజలం ఊరిపోతుంది. తొందరగా వెళ్ళి తినాలి. ఇదిగో అమ్మా, నాకు కాస్త పుట్టగొడుగుల కూరివ్వు.
అని తీసుకుని తింటూ ఉన్నాడు ఒక బాటసారి.
ఆహా, పుట్టగొడుగుల కూర రుచి అద్భుతం. దీని రుచి ముందు మాంసం కూర కూడా సరిపోదనుకోండి. ఇంత రుచికరమైన కూర నేను ఇప్పటి వరకు తినలేదు. ఈ కూరంటే మా పిల్లలకి చాలా ఇష్టం. కాస్త పొట్లం కట్టివ్వండి. అలాగేనండి.
అని కొంత కూర పొట్లం కట్టించింది ప్రమీల. నెమ్మదిగా రోడ్డున పోయే బాటసారులంతా అలవాటుపడి తింటూ ఉన్నారు. సాయంత్రానికి బోలెడంత డబ్బొచ్చింది. అది చూసి ప్రమీల, రుద్రయ్య సంతోషిస్తారు. వాళ్ల కళ్లలో ఆనందం, ఆశ్చర్యం చెప్పలేనిది.
చూసావటయ్యా, దేవుడు మనల్ని ఎటా ఆదుకున్నాడో. అవునే ప్రమీల, కష్టాలొచ్చినప్పుడే మనిషి ధైర్యంగా ఉండాలని, తన తెలివితేటలకు పదును పెట్టాలని, సమయస్ఫూర్తిగా వ్యవహరించాలని అర్థమైంది. ఓరే పిల్లలు, మీరు అడిగిన బడి బట్టలు ఈరోజే కుట్టిస్తాను పదండి.
అలా వర్షాకాలం మొత్తం కూటికి ఇబ్బంది లేకుండా తన తెలివితేటలతో రుద్రయ్య భార్య ప్రమీలతో కలిసి పుట్టగొడుగుల కూర చేసి అమ్ముతూ కూటికి ఇబ్బంది పడకుండా జీవనం సాగిస్తున్నారు. వాళ్ల అదృష్టం కొద్దీ ఆ వ్యాపారం వానాకాలం నుండి అన్ని కాలాలకి విస్తరించింది. దాంతో ఇక వంట పని కోసం ఊరూరా తిరగటం మానేసి అక్కడే వంట వ్యాపారం పెట్టుకుంటారు. అది చూసి ఊరివాళ్లు బిత్తరపోతారు, సిగ్గుతో తలదించుకుంటారు.
రుద్రయ్య తన తెలివితేటలతో మన వల్ల వచ్చిన సమస్య నుండి బయటపడి మన మీద ఆధారపడకుండా, మనము చేతి నీళ్లు తాగే పరిస్థితి లేకుండా తెలివిగా బతుకుతున్నాడు. అనవసరంగా మనమే ఆ పక్కూరి వంట వాళ్ళని తెచ్చుకొని ఇబ్బందులు పడుతున్నాం. మనం చాలా పొరపాటు చేస్తాం. మనం తీసుకున్న గుంతలో మనమే పడ్డాం.
అని అన్నాడు ఊరివాళ్లతో. ఊరివాళ్లంతా నీరసంగా ఉస్సురుమంటారు. మరోవైపు రుద్రయ్య రెండు చేతుల డబ్బు సంపాదిస్తూ భార్యా పిల్లలతో చాలా సంతోషంగా జీవిస్తుంటాడు.
అది ఒక పల్లెటూరు. ఆ ఊళ్ళో గంగవ్వ అనే ఒక ముసలవ్వుంది. ఎవ్వరూ లేని ఒంటరిది. కూలీనాలీ చేసుకుని ఒంటరిగానే జీవనం సాగిస్తూ ఉండేది. గంగవ్వది పెద్ద వయసు కావడంతో పొలం వెళ్ళిన దగ్గర పనిలో కాస్త వెనకపడుతుంది. అయితే అప్పుడు పొలం యజమాని నారాయణ మేస్త్రమ్మతో ఇలా అంటాడు.
ఇదిగో మేస్త్రమ్మా, మూలన కూసునే ముసలోళ్లను కూడా పనికి తీసుకొచ్చి కూలివ్వమంటే నేనెట్టా ఇస్తానో? నాకు నష్టం వస్తుంది కదా. అట అంటే ఎట్టా నారాయణ, అన్ని రకాల వాళ్ళు ఉంటారు. కొంతమందికి పని చేయడం బాగా చేతనవుతుంది, కొంతమంది ఒక రకంగా చేస్తారు, కొంతమందికి కాస్త తక్కువగా పనొస్తుంది. అందరినీ మనం కలుపుకొని పోవాలి, తప్పదు.
ఆ అవసరం నాకేంటి? డబ్బు నేనెందుకు పోగొట్టుకోవాలి? నీ మామూలు నువ్వు వదులుకుంటావా ఏంటి?
అట్టగే కానివ్వు, ఆ అవ్వ తరపున నువ్వు నాకిచ్చే మామూలు ఇవ్వకు.
అయినా సరే నాకొద్దు.
పాపం గంగవ్వ ఎప్పటి నుండో మన ముఠాలో పనికొస్తుంది. ఇప్పుడు కాదంటే ఎక్కడికి పోతుంది చెప్పు. పాపం ఎవ్వరూ లేని ఒంటరిది, తన రెక్కల కష్టం చేసుకుని బతకాలి. తనకి కూడు పెట్టే దిక్కు కూడా ఎవ్వరూ లేరు. కాస్త దయ చూపించయ్యా.
వాళ్ల మాటలు వింటూ మనసులో బాధపడుతుంది గంగవ్వ.
ఎట్టా అందరినీ జాలిగలుచుకుంటూ పోతే నాకు రూపాయి కూడా మిగలదు. ఎవరెట్టా పోతే నాకేంటి? నాకు డబ్బు ముఖ్యం.
ఏంటి నారాయణ, మరీ అంత జాలి లేకుండా మాట్లాడుతున్నావు?
నేనంతే, రేపటి నుండి ఆ అవ్వని పనికి తీసుకొస్తే ఈ ముఠాయే నాకొద్దు చెప్తున్నా.
అని కోపంగా వెళ్ళిపోయాడు. మరుసటి రోజు పనికి పిలవడానికి అందరి ఇళ్లకు తిరుగుతూ గంగవ్వ ఇంటికి వస్తుంది మేస్త్రి. అప్పుడవ్వతో ఇలా అంటుంది.
ఇదిగో అవ్వా, ఆ నారాయణ ఎంత చెప్పినా నా మాట వినట్లేదు. అతనే కాదు, ఊళ్ళో అందరూ నువ్వుంటేనే వద్దంటున్నారు. నువ్వు వచ్చేటట్టయితే మా ముఠానే పనికి రావద్దంటున్నారు. అందుకే ఈ రోజు నుండి నువ్వు ముఠాలో పనికి రావద్దు. ఇట్టా చెప్తున్నాననేమనుకోకు, నాకు వేరే దారి లేదు. పర్వాలేదులే మేస్త్రమ్మ, నువ్వు మాత్రం ఏం చేస్తావులే
అని కన్నీళ్లు పెట్టుకుంది.
ఇదిగో అవ్వా, నాకొచ్చే కోటా బియ్యం కూడా నీకే ఇస్తాను, వండుకొని తిను. వద్దు తల్లి, నా తిప్పలేవో నేను పడతాన్లే. పెద్ద మనసుతో ఆ మాట అన్నావుగా, అదే పదివేలు. మరి నువ్వేం తిని బతుకుతావు? దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు తల్లి. ఆ ఈశ్వరుడే నాకేదో ఒక దారి చూపిస్తాడు.
మేస్త్రి వెళ్ళిపోతుంది. పాపం గంగవ్వ ఏ పని లేకుండా కూర్చుని తింటూ ఉండడంతో కొద్ది రోజులకి ఇంట్లో ఉన్న బియ్యం అయిపోతాయి.
గంగవ్వ ఆత్మాభిమానం గల మనిషి. తన రెక్కల కష్టంతో సంపాదించుకున్న తిండినే తినాలనుకుంటుంది తప్ప తేరగా వస్తే తిందామనుకునే రకం మాత్రం కాదు. అందుకే ఊళ్ళో ఎవర్నీ కూడా చెయ్యి చాచి అడగదు. ఒకరోజు తన మనస్సులో,
దేవుడా, ఒంట్లో ఓపిక లేదు. వయసు వాళ్లతో పాటు గట్టిగా చాకరీ చేయలేని నాకు కూడా మూడు పూటల ఆకలి ఎలా తీర్చుకోగలననిచ్చావయ్యా
అని బాధపడుతూ ఉంటుంది. ఒకరోజు వీధిలో నడుచుకుంటూ వెళ్తున్న గంగవ్వ దృష్టిని ఆకర్షించింది ఆ ఊళ్ళోని గజపతి హోటల్. వెంటనే గంగవ్వ,
గజపతి, ఏదైనా పనుంటే ఇస్తావా?
ఈ వయసులో నువ్వేం పని చేస్తావే అవ్వా?
తిన్న ప్లేట్లు కడిగే పనైనా చేస్తానయ్యా. ఏదో నాలుగు రూపాయలొస్తే కడుపులోకి ఒక ముద్ద పడుతుంది. ఆకలితో పేగులు మేలిపెడుతున్నాయి.
చాన్నాళ్ళు బతికావు కదా, చాలదా? ఇంకా బతకాలని ఆశ పుడుతుందా?
అని వెటకరంగా మాట్లాడతాడు గజపతి.
బతుకు మీద ఆశ నాకు లేదయ్యా. అట్టగని నాకుగా నేను చచ్చిపోలేనుగా. ఆ దేవుడెప్పుడు తీసుకుపోతాడా అని నేను కూడా కాటికి ఎదురు చూస్తున్నాను.
నీకు పనిచ్చి నేనెక్కడ మొత్తుకొని చచ్చేది? పని లేదేం లేదు, ఎళ్ళెళ్ళు.
గంగవ్వ పక్కనే ఉన్న రామయ్య హోటల్కి కూడా వెళ్ళింది. గంగవ్వ రావడం చూసిన రామయ్య బయట నుండే
పోపో, ఇక్కడే పని లేదు పో
అని కసురుకున్నాడు. పాపం గంగవ్వ విచారంగా వెళ్తూ ఆలోచిస్తూ ఉంది. అప్పుడు ఆమెకి ఒక ఆలోచనొచ్చింది.
కోటా బియ్యంతో దోశలు చేసి ఈ ఊళ్ళో తిరిగి అమ్ముతాను
అని మేస్త్రీ దగ్గరికెళ్ళి,
అమ్మాయి, కోటా బియ్యం ఇస్తావా? ఊరికే వద్దు, నాకు డబ్బు రాగానే నీకు ఖరీదు కట్టిస్తాను. అట్టగే తీసుకుపోవ్వా. అలాగే ఒక వంద రూపాయలుంటే ఇవ్వు బదులుకి.
మేస్త్రి కోటా బియ్యం వంద రూపాయలు గంగవ్వకిచ్చింది. గంగవ్వ వంద రూపాయలతో కావలసిన సరుకులు కొనుక్కొనొచ్చి దోశలు చట్నీ తయారు చేసి వాటినమ్మటం మొదలెడుతుంది.
దోశలమ్మా దోశలు, రుచికరమైన దోశలు, ఒక్కో దోశ ఒక్కో రూపాయి మాత్రమే
అని అమ్ముతూ ఉంది. ఒకతను గంగవ్వ దగ్గర దోశ తిని
గంగవ్వ దగ్గర దోశ ధర తక్కువ, పైగా రుచిగా ఉన్నాయి
అని అందరికీ చెప్తాడు. ఊళ్ళో వాళ్లంతా కొనుక్కొని తింటుంటారు.
గంగవ్వ, నీ దోశలు చాలా రుచిగా ఉన్నాయి
అని లొట్టలేసుకుంటూ తింటారు. రోజురోజుకి గంగవ్వ వ్యాపారం పెరిగిపోతుంది. ఊళ్ళో అందరూ రామయ్య గజపతి హోటల్కి వెళ్లటం కూడా మానేస్తారు. గంగవ్వ దగ్గరే కొంటుంటారు. రామయ్య గజపతి బేరం లేక ఈగలు తోలుకుంటారు. రెండు చేతుల డబ్బు సంపాదిస్తుంది గంగవ్వ. ఆమె మొహంలో ఆనందం వెల్లివిరుస్తుంది.
ఈ ముసలిదానికి ఏ దిక్కు లేదు, పిల్ల పీచు ఏదీ లేదు. ఎంత కమ్మినా గిట్టుబాటు అవుతుంది.
కానీ మన పరిస్థితి అలాగాదాయే. భార్యా పిల్లలు అందరూ ఉన్నారు. వాళ్ళని పోషించుకోవాలంటే ఆవిడలాగా తక్కువ రేటు పెడితే మనకి కుదరదు
అని ఇద్దరూ గంగవ్వ దగ్గరికి వెళ్తారు.
ఇదిగో గంగవ్వ, నువ్వు ఈ వ్యాపారం మానుకోవాలి.
ఏం బాబు, ఎందుకు మానేయాలి? నీ వల్ల మా వ్యాపారం పూర్తిగా నష్టపోయింది. ఊళ్ళో ఎవ్వరూ మా దగ్గర కొనడానికి రావట్లేదు. అది నా సమస్య కాదుగా. ఎవరి వ్యాపారం వాళ్లదే, ఎవరి ఆకలి వాళ్లదే. నా ఆకలి మీరు పట్టించుకోనప్పుడు మీ ఆకలి నేనెందుకు పట్టించుకోవాలి?
అది మా తప్పే. ఇప్పుడు మా ఇద్దరిలో ఎవరో ఒకరం పనిస్తాం. నీ వ్యాపారం మానేయ్
ఇప్పుడెలా కుదురుతుంది బాబు? ఆ తెలివి మీకు ముందే ఉంటుంటే బావుండేది. అప్పుడు అసలు నాకు ఈ ఆలోచనే వచ్చేది కాదుగా.
నువ్వు తక్కువ రేటు కమ్మటం వల్లే ఊళ్ళో ఎవ్వరూ మా దగ్గరికి రావట్లేదు. నువ్వు కూడా మాలాగే ఎక్కువ రేటు కమ్ము.
అది నా ఇష్టం. మీరెవరు చెప్పడానికి? నేను మీ నోట్లో మట్టి కొట్టడానికో, డబ్బు సంపాదించి వెనకేసుకొని మేడలు మిద్దెలు కట్టడానికో వ్యాపారం చెయ్యట్లేదు. ఒక పూట పొట్టకూటి కోసం కష్టపడుతున్నాను. అయినా మీరు రేటు ఎక్కువ పెట్టి అమ్ముతున్నారు. అది అన్యాయం కాదా బాబు? లాభాలు చూసుకోవటంలో తప్పులేదు గాని జనాన్ని దోచుకోకూడదుగా. నా అలాగే తక్కువ రేటుకి అమ్మండి, మీ దగ్గర కూడా కొనుక్కుంటారు.
అని గుణపాఠం చెప్తుంది. గంగవ్వ వాళ్ల మాట వినకపోయేసరికి దిగులుగా వెళ్ళిపోతారు రామయ్య, గజపతి. అలా గంగవ్వ ఎవరి మీద ఆధారపడకుండా, తన ఆత్మాభిమానాన్ని చంపుకోకుండా తెలివితేటలతో తనకి తానే జీవనోపాధి సృష్టించుకుంటుంది. అది చూసిన ఊరి వాళ్ళు ఆశ్చర్యపోతారు.
అవ్వ పని అడిగినప్పుడు ఇచ్చుంటే మనకి ఈ పరిస్థితి వచ్చుండేది కాదు గజపతి.
అవును రామయ్య, పనివ్వకపోగా హేళన చేసి మాట్లాడినందుకు మనకి బాగా బుద్ధి చెప్పింది.
అని వాళ్ళని వాళ్లే తిట్టుకుంటారు.